రండి ఝాన్సీ గారు. శుక్లాంబరధరం విష్ణుం.
శుక్లాంబరధరం విష్ణుం.
శశివర్ణం చతుర్భుజం.
శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్.
ప్రసన్నవదనం ధ్యాయేత్.
సర్వవిఘ్నోపశాంతయే.
సర్వవిఘ్నోపశాంతయే.
వాగీశాద్యాః సుమనసః.
వాగీశాద్యాః సుమనసః.
వాగీశాద్యాః సుమనసః.
వాగీశాద్యాః సుమనసః.
సర్వార్థానాం ఉపక్రమే.
సర్వార్థానాం ఉపక్రమే.
యం నత్వా కృతకృత్యా స్యుః.
మహోదయ.
యం నత్వా.
యం నత్వా.
కృతకృత్యా స్యుః.
కృతకృత్యా స్యుః.
తం నమామి గజాననం.
తం నమామి గజాననం.
వాగర్థావివ సంపృక్తౌ.
వాగర్ధావివ సంపృక్తౌ.
వాగర్థ ప్రతిపత్తయే.
వాగర్ధ ప్రతిపత్తయే.
జగతః పితరౌ వందే.
జగతః పితరౌ వందే.
పార్వతీ పరమేశ్వరౌ.
పార్వతీ పరమేశ్వరౌ.
శృతి స్మృతి పురాణానాం.
శృతి స్మృతి పురాణానాం.
ఆలయం కరుణాలయం.
ఆలయం కరుణాలయం.
నమామి భగవత్పాదశంకరం.
నమామి భగవత్పాదశంకరం.
లోకశంకరం.
లోకశంకరం.
రత్నాకరాధౌతపదాం.
రత్నాకరాధౌతపదాం.
హిమాలయ కిరీటినీం.
హిమాలయ కిరీటినీం.
బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం.
బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం.
వందే భారత మాతరం.
వందే భారత మాతరం.
వందే భారత మాతరం.
వందే భారత మాతరం.
उत्तमं मन्ये। सर्वेषामपि సౌందర్యలహరి దశమ పాఠస్య కృతే స్వాగతం. దశమ శ్లోకం వయం ఇదానీం పఠామः. 10వ శ్లోకం మనం ఇప్పుడు చదువుకుంటున్నాం. నిన్న 9వ శ్లోకం చెప్పుకున్నాం. 10వ శ్లోకాన్ని పలకడానికి రావాల్సిందిగా సుధాధారాసారైః
సుధాధారాసారైః సుధాధారాసారైః
చరణయుగళాంతర్విగళితైః
చరణయుగళాంతర్విగళితైః చరణయుగళాంతర్విగళితైః
ప్రపంచం సించంతి
ప్రపంచం సించంతి ప్రపంచం సించంతి
పునరపి
పునరపి పునరపి
రసామ్నాయ మహసా
రసామ్నాయ మహసా రసామ్నాయ మహసా
అవాప్య స్వాం భూమిం భూమిం
అవాప్య స్వాం భూమిం అవాప్య స్వాం భూమిం
భుజగనిభం
భుజగనిభం భుజగనిభం
అధ్యుష్ట వలయం
అధ్యుష్ట వలయం అధ్యుష్ట వలయం
స్వమాత్మానం కృత్వా
స్వమాత్మానం కృత్వా స్వమాత్మానం కృత్వా
స్వపిషి కులకుండే కుహరిణి
స్వపిషి కులకుండే కుహరిణి స్వపిషి కులకుండే కుహరిణి.
మూలాధారే కమపి మణిపూరే హుతవహం అనే శ్లోకంలో ఈ అమ్మవారు, ఈ ఆదిపరాశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు ఎక్కడో కాదు, మానవుని శరీరంలోనే, ప్రాణి యొక్క శరీరంలోనే మూలాధారంలో కుండలిని అనేటువంటి ఒక శక్తిలాగా వ్యాపించి ఉంది. ఆ శక్తి మనం సాధన చేయడం ద్వారా పైన ఉన్నటువంటి మణిపూరకము, అనాహతము మొదలైనటువంటి చక్రాలను దాటుకొని ఆజ్ఞా చక్రాన్ని కూడా ఛేదించుకొని ఆ పైన ఉన్నటువంటి సహస్రారంలోకి వెళుతుంది. అక్కడ సహస్రారంలో శివతత్వం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పరమశివునితో కూడి ఆమె మనకి ఆనంద వర్షాన్ని కురిపిస్తుంది అని నిన్నటి శ్లోకంలో మనం చెప్పుకుంటే, అదే విషయాన్ని మరొకసారి ఈ 10వ శ్లోకంలో కూడా చెప్తూ ఉన్నారు. అక్కడ మనకు ఆనందం ఎలా కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్తున్నారండి. అమ్మా ఓ ఆదిపరాశక్తి, నీవు చరణ యుగళ అంతర్విగలితై, చరణములు అంటే పాదములు, అమ్మవారి యొక్క రెండు పాదముల చరణ యుగళం అంటే జంట, చరణ యుగళం అంటే పాదముల జంట, అంటే రెండు పాదములు. అంతర్విగలితై అంటే రెండు పాదాలని పక్క పక్కనే పెట్టినప్పుడు రెండు పాదాల మధ్య భాగం అంటూ ఒకటి కనిపిస్తూ ఉంటుంది మనకి. ఆ మధ్య భాగము నుండి, అదే అంతర్విగలితై, ఆ రెండు పాదాల మధ్య భాగము నుండి ప్రవహిస్తూ ఉన్నటువంటివి. రెండు పాదాల మధ్య భాగంలో నుంచి ఏమి ప్రవహిస్తున్నాయండి? సుధాధార సారైహి, అమృతధారలనేటువంటి జడివానలు కురుస్తూ ఉన్నాయటండి. అమ్మవారి పాదాల నుండి అమృత వర్షం కురుస్తూ ఉంది. ఆ వర్షము చేత ఏమి జరుగుతోంది అంటే ప్రపంచం సించంతి, ప్రపంచాన్ని తడిపేస్తూ ఉంది. సించంతి తడిపేస్తూ ఉంది. ప్రపంచం అంటే ఏం ప్రపంచం? ఇప్పుడు మన సహస్రారం అంటే మన తల లోపల మస్తిష్కంలో ఏం జరుగుతుందో అది ప్రపంచాన్ని ఎట్లా, ప్రపంచము అంటే మనం ఏమనుకుంటామంటే విశ్వం అనుకుంటున్నాం. కాదు, నాడీ ప్రపంచము. మన శరీరంలో 72,000 నాడులు ఉంటాయండి. ఆ 72,000 నాడుల ద్వారా శరీర ప్రక్రియ అనేది ముందుకు జరుగుతూ ఉంటుంది.
ఆ 72,000 నాడుల ప్రపంచం, ఆ 72,000 నాడుల ప్రపంచాన్ని తడుపుతూ ఉంటుంది అమృత ధారలతో. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఆ అమృత ధారలతో తడుపుతూ రసామ్నాయ మహసహ, అమృత రసగుణమును మించినటువంటి కాంతితో చంద్రుని నుండి స్వాం తనకు సంబంధించిన భూమి భూతత్వము గల మూలాధార చక్రాన్ని పునరపి మళ్ళీ అవాప్య. అవాప్య అన్నప్పుడు దీర్ఘం చెప్తున్నారు, లేదు అవాప్య పొంది, ప్రాప్య అని అర్థం. భుజగ నిభగం, భుజగం అంటే పాము, భుజగ నిభగం సర్పము వంటి ఆకారముతో అధ్యుష్ట వలయం, వలయాకారంలో గుండ్రని ఆకారంలో. ఇప్పుడు సర్పము మామూలుగా వెళుతూ ఉన్నటువంటి సమయంలో పొడవుగా ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ సర్పం నిద్రించేటువంటి సమయంలో ఒక చుట్టలాగా గుండ్రంగా ఇలా చుట్టుకుంటుంది. ఆ విషయాన్నే వలయం అనేటువంటి మాటతో చెప్తున్నా. అధ్యుష్ట వలయం, చుట్టలాగా చుట్టుకొని ఈ భూతత్వానికి చెందినటువంటి ఈ మూలాధారములో ఉండే కులకుండే మూలాధారములో ఉండే కుహరిని, మనం వీటన్నిటిని ఈ చక్రాలన్నిటిని కూడా పద్మాలు అని చెప్తున్నామండి. ఈ పద్మాలు ప్రతి చక్రంలోనూ పద్మాలు ఉంటాయి, వాటికి కొన్ని దళాలు ఉంటాయి అని చెప్తున్నాం. ఆ ఆకారంలో ఆ చక్రాలు ఉంటాయన్నమాట. ఆ పద్మం అని అన్నప్పుడు మీరు నిజంగా ఒక తామర పువ్వుని తీసుకొని చూస్తే ఆ తామర పువ్వులో దళాలు ఉంటాయి. ఆ దళాల మధ్య భాగంలో ఒక గింజ లాంటిది కాదు, గింజనే ఉంటుంది. ఆ గింజకు పైన కూడా ఒక కవచం ఉంటుంది. ఆ గింజ భాగాన్ని కుహరిణి అని చెప్తున్నాడండి ఇక్కడ స్వామివారి. కుహరిణి అనేటువంటి పేరుతో అందులో అమ్మవారు స్వపీషి, అమ్మ నీవు నిద్రిస్తూ ఉన్నావు, పడుకొని ఉంటావు. మూలాధారంలో ఉండేటువంటి పద్మములో అమ్మవారు నిద్రిస్తూ ఉంటే ఈ యోగ సాధకుడు తన యొక్క సాధన ద్వారా తన సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఏమవుతుందంటేనండి, ఆ మహాత్రిపుర సుందరి పైకి వెళుతూ వెళుతూ ఉంటుంది. ఒక్కొక్క ఆ చక్రాన్ని దాటుకొని నిన్న మనం చెప్పుకున్నాం, ఒక చక్రంలో జలతత్వం ఉంటుంది, తర్వాత చక్రంలో అగ్నితత్వం ఉంటుంది, తర్వాత చక్రంలో వాయుతత్వం ఉంటుంది, తర్వాత చక్రంలో మనస్తత్వం ఉంటుంది. వీటన్నిటిని దాటితే సహస్రారం అనేటువంటి చక్రంలో శివతత్వం ఉంటుంది అని ఇలా ఈ కుండలిని అమ్మవారు, సర్పరూపంలో ఉన్నటువంటి అమ్మవారు మూలాధారం నుండి అన్ని చక్రాల నుండి ప్రయాణం చేస్తూ సహస్రార చక్రంలోకి వెళ్ళినప్పుడు అక్కడ శివునితో కూడి ఆవిడ ఆనందిస్తుంది. ఆ ఆనందము ద్వారా ఏర్పడినటువంటి ఆ అమృత వర్షం అనేది సాధకుడి నాడీ మండలాన్ని అంతా తడిపి అతనికి ఆనందాన్ని ఇస్తుంది. చిదానంద లహరీం అని చెప్పుకున్నాం మనం 9వ శ్లోకంలో. ఆ మనస్సుకి ఒక ప్రవాహం లాంటి నిరంతర ఆనందాన్ని ఆవిడ ఆ రకంగా ఇస్తుంది. ఇచ్చి మళ్ళీ మళ్ళీ ఆవిడ ఆ అమ్మవారు వచ్చి మళ్ళీ కుండలిని ఆ రూపంలో మూలాధారంలో నిద్రిస్తుంది. ఇలా జరుగుతూ ఉంటుందండి. ఇది యోగ సాధన చేసేటువంటి సాధకుడికి బాగా తెలుస్తాయి. యోగ సాధనలో బాగా ఒక స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తికి ఈ విషయాలన్నీ తెలుస్తాయని తాంత్రిక పుష్పంలో పుస్తకాల్లో కూడా చెప్పబడింది. వామకేశ్వర తంత్రం అనేటువంటి పుస్తకంలో ఇలాంటి విషయాలన్నీ చెప్పబడ్డాయండి. అమ్మవారు కుండలిని రూపంలో ఎలా ఉంటుంది, యోగ సాధన ద్వారా సహస్రారంలోకి ఎలా వెళుతుంది, అలా సహస్రారంలోకి వెళ్ళినప్పుడు మనకి ఏ విధమైనటువంటి మానసిక సంతోషం కలుగుతుంది, ఆ సంతోషాన్ని మనము పరమానందము అని అంటాం.
పరమ అనేటువంటి పేరు అక్కడే మనం చెప్పాలి. పరాశక్తి యొక్క అమృత వర్షం కురిసినటువంటి సమయంలో మనం పొందే ఆనందము పరమ ఆనందం, పరానందము. ఇటువంటి నామాలు మనకి లలితా సహస్రనామంలో కూడా సుధాసారాభివర్షిణి, సుధాశృతి అనేటువంటి రెండు పేర్లు కనపడతాయి. సుధాసారాభివర్షిణి అని అంటే అమృత వర్షమును కురిపించునది. సుధాశృతి అంటే అమృతాన్ని కురిపించునది అనే అర్థం. అమృతం ఎక్కడ ఉంటుంది అని అంటే అమృతము చంద్రునిలో ఉంటుంది. అమృతాన్ని చంద్రుడు తయారు చేస్తాడు. చంద్రుడిలో అమృతం ఉంటుంది కాబట్టే చంద్రుణ్ణి సుధాకరుడు అంటాం మనం. సుధా అంటే అమృతం, సుధాకరుడు అంటే అమృతాన్ని తయారు చేసేవాడు, అమృతాన్ని ఇచ్చేవాడు. కాబట్టి ఆ సహస్రారంలో చంద్రమండలం ఉంటుందండి మధ్య భాగంలో. ఆ చంద్రమండలంలో ఉండే సుధాసాగరం, అక్కడ ఒక అమృత సముద్రం ఉంటుంది. ఆ అమృత సముద్రంలోనే అమ్మవారు ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనము ఎక్కడ చెప్పుకున్నాము? 8వ శ్లోకంలో సుధా సింధోర్మధ్యే అని చెప్పి, అది అమ్మవారి పాదాల నుండి కురిసేటువంటి అమృతం అనేది చంద్రుని నుండి కలిగేటువంటి అమృతము కంటే మించినటువంటి కాంతి గలది, రుచి గలది, ఆనందాన్ని ఇచ్చేటువంటిది. కాబట్టి అటువంటి ఓ తల్లి, నీవు ఈ విధంగా మాకు ఉపకారం చేస్తున్నావు అంటూ శంకరాచార్య స్వామి వారు అమ్మవారికి నమస్కారం చేస్తున్నారండి. మరొక్కసారి భావాన్ని చూద్దాం. అమ్మా ఓ పరాశక్తి, నీ రెండు చరణాల మధ్య నుండి అమృతధారల వర్షం కురుస్తూ ఉన్నది. ఆ వర్షాలతో యోగ సాధకుని యొక్క 72,000 నాడీ ప్రపంచాన్ని నీవు తడుపుతూ ఉన్నావు.
ఆ తర్వాత ఈ అమృత రూపంలో ఉండేటువంటి కాంతి గల చంద్రుణ్ణి నువ్వు విడిచేసి, అంటే ఈ చంద్రమండలాన్ని, ఈ అమృత సాగరాన్ని విడిచేసి నువ్వు మళ్ళీ నీ మూలాధారమైనటువంటి మొదటి చక్రం అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఒక పాములాగా నీవు చుట్టలు చుట్టుకొని అక్కడ నువ్వు నిద్రపోతావు. తామర పువ్వు యొక్క మధ్య భాగంలో దుద్దులో నీవు నిద్రిస్తావమ్మా, అక్కడ కుండలిని శక్తిలాగా. ఈ విధంగా మా శరీరంలో నీవు పాంచభౌతికమైనటువంటి ప్రకృతిని నిర్వర్తిస్తున్నావు తల్లి. అలాంటి నీకు అనేక అనేక నమస్కారాలమ్మా అన్నట్లుగా శంకరాచార్య స్వామి వారు ఈ శ్లోకంలో అమ్మవారిని తలుచుకుంటూ ఉన్నారండి. ఈ శ్లోకాన్ని మనము అనుసంధానం చేసుకోవడం ద్వారా ఈ శ్లోకాన్ని మనం చక్కగా పలకడము, చదువుకోవడం ద్వారా మనకి పురుషులకైతే సంతాన ప్రాప్తికి కలగవలసినటువంటి చక్కటి శక్తి కలుగుతుంది. స్త్రీలకైతే రజోదర్శనం కలుగుతుంది. స్త్రీలలో కూడా అదే ఏర్పడుతుంది. స్త్రీలలో అయినా పురుషులలో అయినా కూడా సంతానోత్పత్తికి, సత్సంతానోత్పత్తికి కావలసినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి ఈ శ్లోకం ద్వారా లభిస్తుందండి. ఈ శ్లోకాన్ని మనం చదివినప్పుడు అమ్మవారికి అరటిపండు నివేదన చేయవలసిందిగా పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి మనం అరటిపండు నివేదన చేసి ఈ శ్లోకాన్ని నిత్యము 1000 సార్లు చెప్పుకోవాలి. నిత్యం 1000 సార్లు చెప్పుకోవడం ద్వారా సత్సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. మంచిదండి. శాంతి మంత్రం చెప్పుకుందాం మనం. శాంతి మంత్రంతో ఈనాటి పాఠాన్ని పూర్తి చేద్దాం.
ఆ శాంతి మంత్రం పలకడానికి ఒకరు రండి.
అనురాధ గురూజీ, నేను రానా?
రండి. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కచ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.